నమస్కారం, I six న్యూస్కి స్వాగతం. నా పేరు నిత్య. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం అంగన్వాడీ టీచర్లకు మద్దతు తెలిపిన కాంగ్రెస్ నాయకులు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు శాంతయ్య, రైల్వే కోడూరు నియోజకవర్గం నాయకులు గోశాలదేవి, కోడూరు మండల అధ్యక్షులు డాక్టర్ సయ్యద్ అహ్మద్, పుల్లంపేట మండల అధ్యక్షులు సింగమల రమేష్, నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు నన్నా శివకృష్ణ, కోటేశ్వరమ్మ, ఆదిలక్ష్మి, బ్రహ్మయ్య. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు శాంతయ్య మాట్లాడుతూ ఇప్పటికే పన్నెండు రోజులు సమ్మె చేస్తున్నా కూడా వారి సమస్యలను పట్టించుకోకుండా రాష్ట్ర గవర్నమెంట్ జీతాలు పంచకుండా వాలంటీర్ సంస్థను పోలీసులను పంపించి రాష్ట్రంలో ఉండే అన్ని అంగన్వాడీ సెంటర్లకు తాళాలు పగలగొడుతూ భయభ్రాంతులను చేస్తున్నారని, వారి సమ్మెకు కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతును అవసరమైతే రాస్తారోకో కూడా కొడతామని కాంగ్రెస్ పార్టీ తరపున హెచ్చరించాం అని ఆయన తెలిపారు.
ఆయనకు అర్థం కాలేదు. అందుకు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పని చేస్తున్నారు. అదే ప్రకారం రాష్ట్ర గవర్నమెంట్ అంటే తెలంగాణ మా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మీకందరికీ మన శిశుశాఖ మంత్రి సీతక్క గారు జీతాలు పెంచారు. గ్రాడ్యుయేట్లో గ్రాడ్యుయేట్లో కూడా చీల్చి పార్లమెంటులో మీకు బిల్లు కూడా ఆమోదం చేశారు. అలాగనే ఈ రాష్ట్రంలో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మీ గొంతమ్మ కోరికలు తీర్చాలి. ఇదే కాదు, ఇంకా అవసరమైతే రాష్ట్ర రోకులు కానీ నెట్టగా నడి రోడ్డు మీద వంట వరకు కూడా మీరు చేయాలమ్మా. ఎందుకంటే ఉద్యమం అంటే ఎట్టుండాలంటే తెలంగాణ బిడ్డలు చేస్తుంటారు. మనం కూడా సాధించుకున్నాం, మన హక్కుల కోసం సాధించుకున్నాం. ఎవరమ్మా జగన్మోహన్ రెడ్డి మీకు ఉద్యోగం ఇచ్చాడా? కష్టపడి ఒక భర్తను కూడా ఎదిరించి అయినా ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ముక్కోటి ఏకాదశి అంటే ప్రతి స్త్రీమూర్తి ఎక్కడ పోతాదంటే దేవాలయానికి పోతాది, బిడ్డలను భర్తను తీసుకొని. అలాంటివి కూడా పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి నీకు తెలియదా, ఈ రా ఈ రాష్ట్రంలో ప్రతి మహిళ ఓటు తగిలి రెండు వేల ఇరవై నాలుగులో నీకు ఓటు రూపంలో బుద్ధి చెప్తారని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఈ లోకల్లో ఉన్నాడు ఎమ్మెల్యే. ఎన్నిసార్లు అయ్యాడమ్మా? నాలుగు సార్లు మంత్రి అయ్యాడు, సారీ నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు. ఏ రోజైనా మీ సమస్యల గురించి వచ్చి మాట్లాడారా? కనీసం చర్చలు పెట్టాడా? ఎమ్మెల్యే వచ్చి ఖచ్చితంగా ఇక్కడ మాట్లాడితే ఈ సమస్యను తీసుకొని ఎక్కడ పోతాడో జగన్మోహన్ రెడ్డికి చెప్పాలా? కానీ చెప్పడమ్మా. కావాల్సింది వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ మనుషుల సమస్య అవసరం లేదు, మీ ఓటు కావాలా. ఓటు ఏ రూపంలో కొంటాడంటే ఎలక్షన్ వచ్చిన టైంలో వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు మనకు కానీ మన భర్తలకు కానీ ఇచ్చి ఓటు రూపంలో ఓటు వేయించుకొని మళ్ళీ గవర్నమెంట్ వచ్చేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాడు. దయవుంచి తల్లి, ఇదే పోరాటం ఆగద్దు. మా ప్రా మేము మీ వెనుక ఉంటే ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడే కాదు, ఈ రాష్ట్ర లెవెల్లో ఎక్కడైనా సరే ఈ పథకం పెట్టింది ఫస్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో శ్రీమతి ఇందిరాగాంధీ పెట్టారు ఈ సంస్థ. ఏ గవర్నమెంట్ పెట్టింది కాదు. ఈ ఆంధ్రప్రదేశ్ లో ఏ మహిళకైనా ఎవరికైనా న్యాయం చేస్తుందంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం తప్ప ఈ ప్రాంతీయ పార్టీలతో ఎక్కడ సాధ్యం కాదని మేము ఈ సభాముఖంగా తెలుపుతున్నాం. ఈ పోరాటం ఆపద్దు తల్లి. ఇంకా కూర్చుంటారంటే మీ వెనకబడి మేము కూడా మీ సమస్యల కోసం అమర నిరాహార దీక్షకైనా మేము మీ ఎంటుండి నడుస్తామని అక్కా చెల్లెలకు మళ్ళీ మళ్ళొకసారి ఈ ఐకమత్యంతో మీరు పోరాటం చేసే శిరస వంచి నమస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రైల్వే కోడూరు నియోజకవర్గ నాయకురాలు గోసాల దేవి గారు, అలాగనే మన మండల అధ్యక్షుడు మరియు ప్రముఖ కంటి డాక్టరు సయ్యద్ అహ్మద్ గారు, యూత్ కాంగ్రెస్ రైల్వే కోడూరు అధ్యక్షుడు నన్నం శివకృష్ణ, పుల్లంపేట మండల అధ్యక్షుడు సిగమాల రమేష్, అలాగనే రైల్వే కోడూరు మహిళా నాయకురాలు కోటేశ్వరమ్మ, అలాగనే మహిళా నాయకురాలు రైల్వే కోడూరు ఆదిలక్ష్మ, బ్రహ్మయ్య, ఈ టీము అంతా కలిసి మేము మీకు సపోర్టుగా మేము ఉంటామని ఈ సభాముఖంగా తెలిపిస్తూ ముగించుకుంటున్నాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. మీరు టీవీ ఛానల్ మీకు వచ్చే ప్రోగ్రామ్, ప్రోగ్రామ్ మీకు అంతా వస్తూ ఉంటుంది టీవీలో. ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి యూట్యూబ్లో.